జనసేన పార్టీ ఇంచార్జ్ మల్లప్ప మాట్లాడుతూ ఆదోని పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా 4వ తారీఖు కౌంటింగ్ ప్రక్రియ ఉంటుంది. ఎన్నికల సందర్భంగా ప్రతి పార్టీ వారు వారి పథకాలను తెలియజేస్తూ ప్రత్యర్థి పార్టీలోని పథకాల్లోని లోపాలను ఎత్తిచూపుతూ ఆయా పార్టీలు ఓటర్ల నమ్మకాలను సంపాదించడంలో చేసిన ప్రయత్నంలో భాగంగా వాదనలు, ప్రతివాదనలు, విమర్శలు, దూషణలు జరిగి ఉండొచ్చు. గెలుపు ఓటమిలో ఏ పార్టీ అయినా నాయకులు, కార్యకర్తలు ఘర్షణలకు పాల్పడకుండా ఓర్పు వహించి సమన్వయం పాటించాలని తెలియజేశారు.
ప్రజలకు తమ పార్టీ ఏం చేస్తుందనేటువంటి భరోసాన్ని, నమ్మకాన్ని కలిగించడానికి వారి వారి ప్రసంగాలు కొనసాగాయి. అలాగే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లు జరిగాయి. ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్నారు, ఒక పార్టీ మీద ఒకరు. ఇవన్నీ ప్రజలను నమ్మించడానికి చేసినటువంటి ఒక ప్రయత్నమే. అది భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి కావచ్చు, వైసీపీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్, ఇతర పార్టీలు ఏవైనా కావచ్చు, వారి వారి అభ్యర్థుల గెలుపు కోసం ప్రయత్నించినటువంటి ఒక ప్రయత్నం అది. కానీ నేను ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు జనసేన పార్టీ తరఫున తెలియజేసేది ఏమంటే, రేపు అనగా జూన్ 4వ తేదీ కౌంటింగ్ ప్రక్రియ ఉంటుంది. దాదాపు సాయంత్రం 4 గంటల లోపల ఆదోని నియోజకవర్గం ఫలితం పూర్తిగా వెలువడుతుంది. సో అన్ని రాజకీయ పార్టీల ఉన్నటువంటి శ్రేణులందరికీ నేను తెలియజేసేది ఏమంటే, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మనం అందరూ సంయమనం పాటించాలి. ఎందుకంటే గెలుపు ఓటములు అనేది కేవలం ప్రజా సంక్షేమం కోసం చేసినటువంటి ఒక ప్రయత్నంగానే అన్ని పార్టీల కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, శ్రేణులు కానీ భావించాలి. ఎందుకంటే విమర్శలు అనేది వచ్చినప్పుడు ఒక్కొక్కరు వ్యక్తిగతంగా వాళ్ళ ప్రసంగాలు కొన్నిసార్లు అవతలోళ్ళని బాధ పెట్టిండొచ్చు. సో ఏ పార్టీ నాయకునైనా కూడా కాస్త బాధ కలిగిండొచ్చు. కానీ నేనేమంటున్నానంటే అవి ఆ ఎలక్షన్ ప్రక్రియల్లో జరిగేటువంటి భాగమే. So election is over. ఇప్పుడు మనం ఆ ద్వేషాలను ఇంకా మనసులో పెట్టుకొని రేపొద్దున ఫలానా నాయకుడిని మా వాళ్ళు అదే అన్నారు ఇదే అన్నారు అనేది ఎవరూ పెట్టుకోకుండా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మళ్ళీ తిరిగి ఎవరు గెలిచినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మళ్ళీ తిరిగి ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడాలని నేను వాళ్ళ పార్టీల శ్రేణులకు అందరికీ నేను కోరుకుంటున్నాను. అలాగే నిన్ననే ఎగ్జిట్ పోల్స్ కూడా మొన్న 1వ తేదీ వెలువడినాయి. సో ఎగ్జిట్ పోల్స్లో కూడా నిజంగా ఒక శుభ పరిణామం ఏంటంటే, దాదాపు వెలువడినటువంటి ఎగ్జిట్ పోల్స్లో మేజర్గా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతా ఉంది అనేది నిజంగంటే ప్రతి జనసేన పార్టీ కార్యకర్త, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ప్రతి బీజేపీ పార్టీ కార్యకర్త మూడు కండువాలను, మూడు జెండాలను మోసి ప్రజల కోసం మోసినటువంటి ప్రతి కార్యకర్త చాలా సంతోషపడుతున్నాడు ఈరోజు. చూద్దాం, ఎందుకంటే చాలామంది అంటుంటారు తినబోతూ రుచి అడగడం ఎందుకు, టికెట్ కొనుక్కొని సినిమా హాల్లో కూర్చుని తర్వాత సినిమా ఎలా ఉంటుందని పక్కన కథ అడగడం కూడా అది ఇది కాదు. దానికే రేపు ఎలాగో వెలువడుతున్నాయి కాబట్టి ఎగ్జిట్ పోల్స్ అన్నీ ఎన్డీఏ కూటమికి ఫేవర్గా ఉండడము తప్పకుండా మేము కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అతిపెద్ద మెజారిటీతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారి నాయకత్వంలో తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ఈ 5 ఏళ్లు జరిగినటువంటి ఏవైతే నిర్లక్ష్యాలు ఉన్నాయో, పాలనలో వైఫల్యాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ తిరిగి అంటే అభివృద్ధిలో తెచ్చే విధంగా తప్పకుండా ఎన్డీఏ పార్టీ కృషి చేస్తుందని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇది ముందస్తుగా ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏకి ఫేవర్గా ఉన్నాయి కాబట్టే నేను ఈరోజు ఈ వాయిస్ని నేను ఇస్తున్నాను. రేపటి లోపల ఖచ్చితంగా ఏమనేది ప్రజలు ఎవరి పక్క నిలబడినారు, ఎవరికి తీర్పు ఇచ్చినారు ప్రజలు అనేది రేపు సాయంత్రం లోపల మొత్తం వెలువడుతుంది. సో దాదాపు రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ ప్రసంగాల్లో గెలుపోటముల తర్వాత మాట్లాడుకునేటువంటి విషయం ఏంటంటే, మేము ప్రజల తీర్పును శిరసా వహిస్తున్నాము, సో ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా కూడా దానికి కట్టుబడి ఉంటామని క్యాజువల్గా మనం ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం. సో ప్రజల తీర్పును శిరసా వహించే వాళ్ళు నాయకులు దయచేసి మీ మీ శ్రేణులను కానీ